శివాలయాల్లోకి శక్తివంతమైన శివాలయం అదే ఈశ్వరుడు తూర్పుకి ఒక ముఖంతో చూస్తాడు దాన్ని తత్పురుష ముఖము అంటారు ఇప్పుడు ఇక్కడ ఉండే శివాలయంలో ఉండే శివలింగం తూర్పుని చూస్తోంది తూర్పుని చూస్తోంది అంటే దాని ఉద్దేశం ఏంటంటే మీరు లోపలికి వెడుతున్నప్పుడు దేవాలయం కట్టినప్పుడు రాజద్వారానికి ఎదురుగుండా దాని ముఖం తూర్పు వేపుకుంటుంది తత్పురుషము అంటారు ఈ తత్పురుషం వైపు చూసేటటువంటి ముఖం తత్పురుషం అని పేరున్న ముఖం తూర్పుకి చూస్తే అది తిరోధానాన్ని చేస్తుంటాం తిరోధానము అన్న మాటకు అర్థం ఏంటంటే చీకటిలో ఉంచుతూ ఉంటాడు ఆ ముఖంతో తెలియనివ్వడు మాయాస్వరూపుడై లోకమునకు జ్ఞానము లేకుండా చెయ్యగలిగినటువంటి ముఖమునకు తత్పురుష ముఖమని పేరు